Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు దురదృష్టాన్ని చూసి బాధపడవద్దు. అదృష్టం మీద ఎక్కువ ఆశ కూడా పెట్టుకోవద్దు. నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో దాని మీద ప్రయత్నం అనేది ఎక్కువగా చెయ్యి. ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. నువ్వు కష్టాన్ని నమ్ముకున్నప్పుడు నీకు ఫలితం రాకుండా ఎందుకుంటుంది చెప్పు? నీ చెంత ఎప్పుడూ నువ్వు నమ్ముకున్న ఈ సాయి నేను ఉంటాను కదా. నీ పరిస్థితిని చూసి ఎప్పుడు కూడా ఏడవద్దు. ఏడ్చినందువల్ల సమస్య పరిష్కారం కాదు కదా. కాబట్టి ఏడుస్తూ బాధపడుతూ సమయాన్ని వృధా చేయకుండా దేనివల్ల నీకు సొంతం కావాల్సింది ఆలస్యమవుతుందో తప్పకుండా దానిపైన ప్రయత్నం అనేది చెయ్యి. తప్పకుండా నీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. నీ వల్ల కాదు అన్నప్పుడు మాత్రం భగవంతుణ్ణి వేడుకో. తప్పకుండా నీకు భగవంతుడు సాయం చేస్తాడమ్మా. అన్యాయంగా ఒకరిని నొప్పించి పొందే ఆనందం కలకాలం ఆనందం నిలవదు. కాబట్టి ఎప్పుడు కూడా ఒకరి కన్నీటికి కారణం కావద్దు. అది నీకు, నీ కుటుంబానికి తరతరాలకు శిక్ష అనేది పడేవేస్తుంది. కాబట్టి నీ వల్ల అయినంత సాయం చేయకపోయినా పర్వాలేదు, నీ వల్ల ఎవరూ బాధపడకుండా మాత్రం చూసుకో. మాటలతో మాయ చేసి అబద్ధాలతో మోసం చేయడం అనేది ఎప్పుడూ చేయవద్దు. నీకు తెలిసిన నిజాయితీ అలాగే ధర్మం, ధర్మబద్ధంగా ఉన్నప్పుడు నువ్వు ధర్మబద్ధంగా ఉంటే నీ కోసం భగవంతుడు ధర్మాన్ని నీకు అందిస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా ధర్మం వైపే నిలబడు, నిజాయితీగా ఉండు. ఎవరిని కూడా పలుకున ఒక మాట అనేది అనవద్దు. రెండు నాలుకలున్న పాము కంటే ఒక మనిషి గురించి ఇతరుల రెండు రకాలుగా చెప్పటం అనేది ఎంతో ప్రమాదకరం తల్లి. నువ్వు ఒకరి ముందు ఒక మాట మాట్లాడి వెనక వాళ్ళ గురించి చెడుగా మాట్లాడితే అది ఎంత ప్రమాదకరమో నీకు అర్థమవుతుందా? నిన్ను అలాగే ఇంకొకరు అన్నప్పుడు నీకు ఎంత బాధ కలుగుతుంది అంతే కదా. కాబట్టి తీపిగా మాట్లాడి మోసం చేసేవారందరూ అభిమానిస్తారు. కానీ కఠినంగా మాట్లాడి నిజాయితీగా ఉండేవారిని అందరూ ద్వేషిస్తారు. ద్వేషించినా పర్వాలేదు, కఠినంగానే ఉండు. వాళ్ళు చేసే మంచిని ఎత్తి చూపు, తప్పులను సరిచేయి. నిన్ను ద్వేషించిన మంచివారు అని నీ వైపు నిలబడ్డా నువ్వు ఎప్పుడు కూడా ధర్మం, నిజాయితీ అనే వాటిని ఎప్పుడూ వదలొద్దు. దేవుడు నీకు కష్టాలిచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు. ఎంతమంది నీతో ఉన్నారు, ఎంతమంది నిజాయితీగా నీతో ఉన్నారు, నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నావు అనేది భగవంతుడు పరీక్షించటానికి మాత్రమే అలా నీకు కష్టాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అప్పుడే నీ వాళ్ళెవరు, పరాయి వాళ్ళెవరు, నీ గుణం ఎలాంటిది అనేది బయటపడుతుంది. కాబట్టి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా నువ్వు నువ్వుగానే ఉండు బిడ్డ.
బిడ్డ, నీకు ఒక 3 విషయాలు చెప్పదామనే ఈరోజు నీ ముందుకొచ్చానమ్మా. నీ జీవితంలో ఒక 3 విషయాలు మాత్రం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఎవరిని ఏమీ అడగకూడదు, ఎవరిని అస్సలు నమ్మకూడదు, అలాగే ఎవరి మీద కూడా ఆధారం అనేది పడవద్దు. ఎందువల్లంటే ఎవరి దగ్గరైనా ఏమైనా అడిగావంటే వాళ్ళ దగ్గర నువ్వు చులకనైపోతావు, వాళ్ళు నిన్ను చిన్న చూపు చూస్తారు. అలాగే ఎవరినైనా నమ్ముకున్నావు అంటే వాళ్ళు నిన్ను మోసం చేస్తారు. ఆ మోసం అనేది నువ్వు తట్టుకోలేవు, నిన్ను ఎక్కువ బాధ కలిగిస్తుంది. కాబట్టి ఒకరిని నమ్మటం అనేది నిన్ను నువ్వు బాధ పెట్టుకోవటం మాత్రమే అవుతుంది. అలాగే ఎవరి మీద ఆధారపడవద్దు. ఒకరి మీద ఆధారపడినప్పుడు నీ పనులనేవి సులువుగా అవ్వవు. నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నీ మీద నువ్వు మాత్రమే ఆధారపడాలి. ఇంకొకరి మీద ఆధారపడినప్పుడు నీ పని అవటమే కాకుండా వాళ్ళు నిన్ను చిన్న చూపు చూసే అవకాశం ఉంది, నిన్ను మోసం చేసే అవకాశం ఉంది. నీ పనులు అవ్వకుండా నువ్వు నిరుత్సాహపడేందుకు ఎంతో అవకాశం నువ్వు నీకై నువ్వే ఇచ్చినట్లవుతావు. కాబట్టి ఎప్పుడు కూడా ఈ 3 విషయాలు నువ్వు గుర్తుంచుకో. నీ మీద నువ్వు ఆధారపడినప్పుడు నీ పనులన్నీ సులువు అవుతాయి కదా. అప్పుడు నువ్వు ఏ గోల్ అయితే సాధించాలి అనుకుంటున్నావో అది తప్పకుండా నువ్వు సాధించగలవు, అది ఎవరి ఆదరణ లేకుండా. అలాగే ఎవరిని నమ్మకుండా నువ్వు నువ్వుగా ఉన్నప్పుడు నీకు మనసుకు బాధ అనేది ఉండదు. నువ్వు ఇతరుల మీద పెట్టుకున్న అభిమానం ఎంత నిజాయితీగా, ఎంత కల్మషం లేనిదిగా ఉన్నా అవతల వాళ్ళు అంతే కల్మషంగా ఉంటారని నువ్వు ఆశపడతావు. కానీ వాళ్ళు అలా ఉండనప్పుడు నువ్వు ఎంతగానో బాధపడతావు. వాళ్ళు నన్ను మోసం చేశారు అని నీ మనసు ఎంత క్షోభపడుతుంది చెప్పు. ఇదంతా ఎందుకు? ఈ 3 విషయాలు నువ్వు ఎప్పుడైతే ఆచరిస్తావో నీకు బాధ అనేది దూరంగా ఉంటుంది. అలాగే నువ్వు ఎవరి మీద ఆధారపడకుండా ఉంటే గెలుపు అనేది నీ సొంతమవుతుంది. ఎవరిని ఏమీ అడగకుండా ఉంటే ఇతరుల దగ్గర నీ విలువ పెరుగుతుంది. కాబట్టి ఈ 3 విషయాలు నీ జీవితంలో నిన్ను గొప్ప స్థాయికి తీసుకెళ్లేందుకు మంచిగా ఉపయోగపడతాయి తల్లి. నువ్వు ఎదురు చూసే వాటికి ఎప్పుడు ఫలితం రాలేదని బాధపడవద్దు. బదులు నీకు ప్రశ్నలకు బదులు కానీ, నీ కోరికలకు తీర్పు కానీ, అన్నిటికీ నీ సమస్యలకు పరిష్కారాలు కానీ కాలం తప్పకుండా సమాధానం చెబుతుంది. ఎంతటి మేధావికైనా సరే కాలం అనేది అవకాశం ఇవ్వాలి కదా. కాలం అవకాశం ఇవ్వందే ఎవరికి ఏ అవకాశము రాదు, ఎవరు కూడా ముందడుగు వేయలేరు. నువ్వు ఎంత కష్టపడ్డా కాలం నీ చేతుల్లో లేనప్పుడు నువ్వు ఏమీ చేయలేవు. కాబట్టి కాలం చెప్పిన బాటలో వెళ్ళాలి. నీకు ఇప్పుడు మంచి కాలం లేదు అన్నప్పుడు కొద్దిగా ఎదురుచూడు, ఈ కాలం తప్పకుండా మారుతుంది అని నమ్ము. కాబట్టి ఇప్పుడు నువ్వు దుఃఖ సమయంలో ఉన్నా రేపు నీకు తప్పకుండా ఆనందకాలం అనేది ఆరంభమవుతుంది అని గుర్తుంచుకో. ఈ సాయి మాటలు నువ్వు మనసులో నిలుపుకున్నప్పుడు ఎప్పుడు కూడా నీకు బాధ అనేది ఉండదు. నీకు విజయం అనేది తప్పకుండా నిన్ను వరిస్తుంది.
ఇవన్నీ నువ్వు మనసులో నిలుపుకుంటే నీ సాయి ఎల్లవేళనా నీకు తోడుండి నిన్ను నడిపించేందుకు నేనున్నాను కదా. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.